Repu mangalavaram, అలానే pournami kuda. ఈ pournami అనేది 300 సంవత్సరాల తరువాత వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే సహజంగా pournami ప్రతి మాసంలో వస్తుంది. అంటే ప్రతి నెలలో కూడా pournami అమావాస్య రావడం చాలా సహజం. కానీ కొన్ని పౌర్ణమిలు, కొన్ని అమావాస్యలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎందుకంటే కొన్ని తిథి, వారాలు, నక్షత్రాలు, మాసాలు కలిసి వచ్చిన వాటినే ప్రత్యేకమైన వాటి పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం అధిక మాసం వచ్చింది. అధిక మాసం అనేది ప్రతి సంవత్సరం రాదు. ఈసారి అధిక శ్రావణ మాసం వచ్చింది. అధిక మాసం అంటే 3 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. ఈ అధిక మాసంలో నూతన పనులు కానీ, శంకుస్థాపన కానీ, గృహ ప్రవేశం కానీ, వివాహాది శుభకార్యాలు కానీ, చెవులు కుట్టించడం కానీ, ఒక ఇంటి నుండి ఇంకొక ఇంటికి మారడం కానీ చేయకూడదు. అధిక మాసంలో పూజలకి చాలా ప్రత్యేకత ఉంది. అధిక మాసంలో పూజలు చేసి కష్టాల నుండి బయటపడవచ్చు, ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. అధిక మాసంలో వ్రతాలు చేయకూడదు. కానీ లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంట్లో ఉన్న గొడవలు, సమస్యలు, చికాకులు వంటివి తొలగిపోతాయి. మనం లక్ష్మీదేవి వ్రతాన్ని అంటే వరలక్ష్మి వ్రతాన్ని కానీ, వైభవ లక్ష్మీ వ్రతాన్ని కానీ నిజశ్రావణ మాసంలోనే చేసుకోవాలి. అప్పుడు మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు లక్ష్మీదేవి. ఈ అధిక శ్రావణ మాసంలో మాత్రం మనం లక్ష్మీదేవిని పూజించాలి, కానీ వ్రతాలు చేయకూడదు. అలానే ఈ అధిక శ్రావణ మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. పురుషోత్తమ మాసం అంటే శ్రీవారు సృష్టించినటువంటి మాసం అని అర్థం. ఈ శ్రీవారు సృష్టించిన మాసం అంటే శ్రీవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ అధిక మాసంలో చేసే పూజలకి, పుణ్య నదీ స్నానాలకి, అలానే దానం ధర్మానికి, కొత్త కొత్త వాహనాలు కొనాలి అనుకునేవారు ఈ అధిక మాసంలో కొనవచ్చు. డబ్బులు ఇచ్చి పుచ్చుకోవచ్చు. కాకపోతే శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళు, అదేవిధంగా నూతన గృహప్రవేశాలు, శంకుస్థాపన, చెవులు కుట్టించడం వంటివి మొదలు పెట్టకూడదు. అయితే ఈ అధిక మాసంలో మంగళవారంతో కలిసి వచ్చింది ఈ pournami. సహజంగా మంగళవారం రోజు మనం లక్ష్మీదేవిని ఎంతో గొప్పగా పూజిస్తూ ఉంటాము. మంగళవారం చాలా మంగళకరమైనటువంటి రోజు. మంగళవారం రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు అని అంటూ ఉంటారు. అదేవిధంగా మంగళవారం శుభకార్యాలు చేయడానికి అంత మంచిది కాదు అని చెబుతూ ఉంటారు. కానీ మంగళవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అందుకే ప్రతి mangalavaram లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము వారి ఆశీస్సులు పొందడానికి. మరి మంగళవారంతో pournami కలిసి రావటం చాలా విశేషం. ఇలా మంగళవారంతో pournami కలిసి వచ్చిన రోజు లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షం రేపు మంగళవారం పైన ఉంటుంది. upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, మీకు ఉన్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. చేతిలో చిల్లి గవ్వా లేనివాడు కూడా kotiswarulu అవ్వగలడు. రాజ్యమేలగల యోగం ఖచ్చితంగా కలుగుతుంది. ఉప్పుకి అంతటి శక్తి ఉంది. అలానే రేపు pournami mangalavaram రోజుకి కూడా అంతటి శక్తి ఉంది. కాబట్టి upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఆ పరిహారం ఏంటో చాలా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అది కూడా దొడ్డుప్పు, సముద్రపు ఉప్పు, రాళ్ళ ఉప్పు అని పిలుస్తూ ఉంటాము. ఆ ఉప్పు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అలానే రేపు pournami రోజు తోచినంత దానం ధర్మం చేయండి. అదేవిధంగా రేపు pournami రోజు mangalavaram అధిక మాసంలో వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు ఆడకూడదు. అలానే దానం ఒక్క రూపాయి దానం చేసినా కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది రేపు. ఖచ్చితంగా మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం దాన ధర్మాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రేపు pournami mangalavaram రోజున అన్నదానం కానీ లేదా నూతన వస్త్రదానం కానీ డబ్బు దానాన్ని కానీ ఇవ్వండి. పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించండి. పితృదేవతలను నమస్కరించుకోండి. అంతే తప్ప పితృదేవతలకి తర్పణాలు చేయడం, పిండాలు పెట్టడం మాత్రం చేయకూడదు. అంటే ఈ అధిక మాసంలో చేస్తే అంత మంచి శుభం జరగకపోవచ్చు. కానీ నిజ శ్రావణ మాసంలో మాత్రం పితృ తర్పణాలు చేసుకోవచ్చు. ఈ అధిక మాసంలో పితృదేవతలను నమస్కరించుకోవచ్చు, తప్పు లేదు. వారి పేరు పైన అన్నదాన కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ఇంకా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే మరి upputho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఉప్పు అనేది చాలా శక్తిని కలిగి ఉంటుంది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది, అంటే దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పుతో పరిహారం చేయాలి. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు అమ్మవారికి చాలా ఇష్టం, నీటితో సహా. నీరంటే అమ్మవారి స్వరూపం అని మనం భావిస్తూ ఉంటాము. అందుకే నీటిని ఎక్కువగా వృధా చేయకూడదు అంటూ ఉంటారు పెద్దలు. నీటిని ఎంత ఎక్కువగా ఖర్చు చేస్తే డబ్బు కూడా అదే విధంగా ఖర్చు అయిపోతుంది అంటూ ఉంటారు పెద్దలు.
అందుకే నీటిని పొదుపు చేయాలి. అలానే సముద్రంలో దొరికే గవ్వలు, శంకు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే జీవిస్తూ ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తికి కూడా సముద్రం అంటే చాలా ఇష్టం. అందుకే సముద్రంలో దొరికే శంకు అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి శంకు చక్రాన్ని ఎప్పుడూ చేతిలో ఉంచుకుంటారు. అంతేకాదు, ప్రతి ఏకాదశి రోజున శంకు శబ్దాన్ని చేస్తే సతీ సమేతంగా విష్ణుమూర్తి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు అని, వరాల వర్షాన్ని, సిరి సంపదలను కురిపిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. శంకుని ఏ ఇంట్లో అయితే ప్రతి ఏకాదశికి ఊదుతూ ఉంటారో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు, దుష్టశక్తి, చెడు ప్రభావం, నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి వంటి దుష్టశక్తి ప్రభావాలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రేపు upputho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు బౌల్ని కానీ మట్టి బౌల్ని కానీ తీసుకోవాలి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యాలి. అలా పోసి ఆ ఉప్పు పైన పసుపు, కుంకుమ, 7 లవంగాలను ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఆ ఉప్పుని పట్టుకొని మీ ఇల్లంతా తిరగాలి. అలా తిరిగే సమయంలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోవాలి. కష్టాలు తొలగిపోవాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, అష్టైశ్వర్యాలు కలగాలి, సుఖశాంతులు కలగాలి అని చెప్పుకొని దానిని మీ బీరువా పైన కానీ లేదా అల్మారీ పైన కానీ లేదా ఎవరు చూడని ఒక రహస్య ప్రదేశంలో కానీ ఉంచండి. అంటే పిల్లలకి అందకుండా చూడండి. అలా పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక, అంటే బుధవారం రోజు నిద్రలేచాక ఆ ఉప్పుని తీసుకుని వెళ్ళి ఎవరు చూడని ఒక ప్రదేశంలో, ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. అలానే ప్రతి శుక్ర, mangalavaram, pournami రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేసి ఇల్లు తుడిస్తే మీకు ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఇంట్లో వ్యక్తులందరూ కూడా పాజిటివ్ థింకింగ్స్తో ఆనందంగా ఉండగలుగుతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోయి, అనారోగ్య సమస్యలు తొలగిపోయి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కురుస్తాయి. ధనానికి లోటు అనేదే ఉండదు. ఇక ఖచ్చితంగా రేపు upputho ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ దరిద్రమంతా తొలగించుకొని ధనవంతులు అవ్వండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.